దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పన్నెండు. ఈరోజు వాక్య భాగము, మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనం. బంగారు, వెండి, ఇత్తడి యొక్క ఆత్మీయ అర్థమేమి? బంగారు దైవ స్వభావాన్ని గూర్చి మాట్లాడును. మనకందరికీ దైవిక జ్ఞానము, తెలివి, బలము అవసరము. వీటన్నిటినీ దేవుడు తన కుమారునిలో సిద్ధపరిచెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవిక ఏర్పాటును అనుసరించి మనము కార్యములను జరిగించినప్పుడు ఆయన మందిరము కొరకైన బంగారమును సిద్ధపరచు వారముగా నుందుము. వెండి విమోచనను గూర్చి మాట్లాడును. మన ప్రభువు బానిసగా మన కొరకు ముప్పది వెండి నాణెములకు అమ్మబడెను. కానీ మనలను రక్షించుటకు ఆయన సొంత ప్రాణాధారమైన రక్తమును ధారపోసెను. ప్రత్యక్షపు గుడారములోని వెండి మనం రక్షించుటకై మన ప్రభు చెల్లించిన క్రయమును గూర్చి మాట్లాడును. మనము తిరిగి జన్మించినప్పుడు ఆయనచే విలువపెట్టి కొనబడిన వారమగుదుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయో వచనం. ఇక మీదట ఇవి మా చేతులు, మా పాదములు, మా కన్నులు అని చెప్పజాలము. ఆయన స్వరక్తము చేత మనలను కొనెను గనుక అవన్నీ యేసుక్రీస్తునకే సంబంధించినవి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు.
మన శరీరములు పరిశుద్ధాత్మకు ఆలయములై ఉన్నవి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కనుక మన వస్త్రధారణ, అలవాట్లు, మాటల ద్వారా దేవుని మహిమపరచవలెను. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. ఇదియే స్వచ్ఛమైన వెండి. మనము ప్రభువు చేత కొనబడిన సొత్తు గనక మునుపు ధరించిన రీతిని వస్త్రములను ధరించలేము. లోక సంబంధమైన సంగతుల కొరకు మన ద్రవ్యమును వ్యర్థపరచలేము. ప్రభువు చేత విమోచింపబడిన వారముగా ప్రభు మహిమార్థమే మనము జీవించవలెను. ఇత్తడి తీర్పును గూర్చి మాట్లాడును. అరణ్యములోని ఇత్తడి సర్పమును గూర్చి మన ప్రభువు నికోదేముతో చెప్పెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలీయులు అరణ్యములో సనుగుట వలన వారిని శిక్షించుటకై తాపకరమైన సర్పములు పంపబడెను. వారు పశ్చాత్తాపడినప్పుడు ఇత్తడి సర్పమును ఒకదాన్ని చేయమని దేవుడు మోషేతో చెప్పెను. ఇత్తడి సర్పమును నిదానించి చూచిన వారందరూ బ్రతికిరి. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు. ఇదే విధముగా యేసుక్రీస్తు మన పాపపు తీర్పు నిమిత్తము సిలువ మీద మరణించెను. ఎందరు ఆయన యందు విశ్వాసముంచెదరో వారందరూ నిత్య తీర్పు నుండి తప్పించబడెదరు. Praise the Lord.